అందరికీ శుభోదయం. మన ఛానల్కు స్వాగతం. ఈ సకల చరాచర సృష్టిలో మన తరువాత మన సంతానం ఈ భూమి మీద ఉండాలి అని కోరుకుంటూ ఉంటాం. జంతువుల బిడ్డలు జంతువులకే, పక్షుల బిడ్డలు పక్షులకే వారసులుగా పుడుతూ ఉంటాయి, ఆ జాతి అంతం కాకుండా. అలాగే మనుషులు ఎన్నో విలువలతో సాంప్రదాయాలు మేళవించి, రెండు కుటుంబాల కలయికతో, రెండు మనసులు ఏకీభవించి, ఒకరితో ఒకరు ప్రేమాభిమానాలను కలిగి భార్యాభర్తలుగా మొదలుపెట్టేదే పెళ్ళి అనే ఒక కొత్త అధ్యాయం. ఆ పెళ్ళికి భార్యాభర్తలు కలకాలం కలిసి ఉండటం అనేది పెద్దలందరూ కోరుకునే గొప్ప విషయం. కానీ అలా కలిసి ఉన్న చాలామంది భార్యాభర్తలకి సంతానం లేకపోవటం బాధాకరమైన విషయం. చాలామంది పిల్లల కోసం తప్పించిపోతూ ఉంటారు. పిల్లల కోసమనే ఫెర్టిలిటీ సెంటర్ల చుట్టూ, డాక్టర్ల చుట్టూ తిరుగుతూ గుప్పెళ్ళు గుప్పెళ్ళు ట్యాబ్లెట్స్ మింగే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుకి కూడా. ఏమో ఏ చెట్టులో ఏ పుట్టలో ఏ మాయ దాగి ఉంటుందో, ఏ మర్మం దాగి ఉంటుందో అని ఈ రోజుల్లో కూడా పిల్లల కోసమని చెయ్యని పూజలు, మొక్కని మొక్కులు, కట్టని ముడుపులు అంటూ ఉండవు. అంత తప్పించిపోతూ ఉంటారు ప్రతి తల్లిదండ్రులు. ఒక్కళ్ళు పుట్టినా చాలు, మా జన్మ ధన్యమైపోద్ది, మా వారసులు ఈ భూమి మీదకి రావాలి, నా భార్య గుర్తుగా నా గుర్తుగా రావాలని భర్త, మా ప్రేమ గుర్తుగా మా వంశాన్ని నిలబెడుతూ రావాలని భార్య, పెద్దలు రేపొద్దున మాకు పితృపూజలు చేయటానికైనా మా వంశంలో వంశాంకురాలు వెలవాలి, అది ఆడబిడ్డైనా మగబిడ్డైనా అని తప్పించిపోయే వాళ్ళు ఎంతోమందే. అలాంటి వారి కోసం నేను ఈ రోజున ఒక అద్భుతమైన మంత్రాన్ని తీసుకొచ్చాను. ఇది ఆడవారే కాదు, మగవారు సైతం ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు 3 సార్లు చొప్పున ఈ మంత్రాన్ని స్త్రీలు నెల తప్పేంత వరకు జపిస్తూనే ఉండండి. ఖచ్చితమైనటువంటి ఫలితం మీకు ఉంటుంది. మీరు ఎలాంటి నియమాలు, నిబంధనలు, పూజలు, వ్రతాలు, నోములు ఇవేమీ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు పడక గదిలోకి వెళ్ళబోయే ముందు ఒక 3 సార్లు చెప్పుకుని ఆ తరువాత మీ భార్యాభర్తలు సంతోషంగా గడపండి. భార్య చెప్పలేని పక్షంలో ఇల్లాలికి ఆరోగ్యం బాగోకపోయినా, ఇల్లాలు దూరంగా ఉండాల్సిన పరిస్థితులే వచ్చినా, ఆవిడ బయట చేరినా ఆపకుండా ఈ మంత్రాన్ని భర్తలో సగం భార్య అయినప్పుడు భార్యది ఏదైనా భర్త కూడా పంచుకోవాలి కాబట్టి భర్త ఈ మంత్రాన్ని ఆపకుండా చెప్పుకోవాలి. అలా చెప్పిన ఎంతోమంది దంపతులు చక్కటి ముద్దులొలికే సంతానాన్ని పొందారో, వాళ్ళు ధన్యులయ్యారో, వాళ్ళు ఆ సంతానాన్ని చూసి మురిసిపోయిన క్షణాలు ఎన్నో. మరి ఆ మంత్రం ఏమిటో, ఆ మంత్రం పఠించే విధానం ఏమిటో నేను ఆ మంత్రాన్ని 3 సార్లు చెప్తాను. నాతో పాటు మీరు కూడా 3 సార్లు చెప్పుకోండి. మన వీడియోలో నేను ఆ మంత్రాన్ని కూడా ఇస్తాను, జాగ్రత్తగా పెట్టుకోండి. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఈ మంత్రాన్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, అది ఒక పుణ్యకార్యమేనని మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? పెద్దవాళ్ళు ఒక మాట అంటూ ఉంటారు, పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అని. చాలామందికి మంచి భర్త దొరకటమే ఒక గొప్ప విషయం. అలాంటిది ఆడపిల్లకి అన్ని విధాలా యోగ్యుడైన వరుడు భర్తగా దొరికినప్పటికీ సంతానం కలగదు. దానికి కారణం భార్యాభర్తలో ఇద్దరూ అయ్యుండొచ్చు, ఇద్దరిలో ఒకరు అయ్యుండొచ్చు. ఆ కారణం వీరు పూర్వజన్మలలో ఎవరికి ఏది దానం చెయ్యని లోభి మనస్తత్వంతో కూడుకున్న వాళ్ళు అయి ఉండవచ్చని మన వేదాలు చెప్తున్నాయి. ఎవరైతే గనక ఈ జన్మలో పిల్లలు కలగక బాధపడుతున్నారో వారు ముందుగా చేయాల్సిన గొప్ప పని, మంచి పని ఏంటంటే దానం ఇవ్వడం. దానం ఇమ్మనమంటే మన ఆస్తులేదో రాసిమ్మనమనో, మన పట్టు చీరలేదో పంచిపెట్టమనో, లేకపోతే రోజు ఒక 100 మందికి అన్నదానాలు చెయ్యమనమనో కాదు. మనం చాలా రకాలుగా దానాలు చేయొచ్చు. ముఖ్యంగా సంతానాన్ని కోరుకునే వాళ్ళు కాలభైరవుడు అంటే కుక్కలు ఉంటాయి, వీధి కుక్కలు. వాటికి చక్కగా మిగిలిపోయిన అన్నాలు కాకుండా చక్కగా అన్నాన్ని వండి దానిలో మీరు ఆ అన్నాన్ని అలా విడిగా పడేయకుండా దానిలో పెరుగు పాలు కలిపి తీసుకెళ్ళి ఆ అన్నాన్ని ఆ వీధి కుక్కలకి మీరు పెడితే అవి కడుపు నిండా తింటాయి. అలా మీరు పెట్టటం వల్ల మీకు ఉన్నటువంటి పూర్వజన్మ దోషాలు సైతం తొలగిపోతాయి. ఒకరోజు చేసి వదిలేయటం కాకుండా మీరు అలా నోరు లేని మూగజీవాలకి రోజు ఆహారాన్ని ఇవ్వండి. అది మీకు చాలా గొప్ప పుణ్యాన్ని, మీకు దానం చేసిన ఫలితాన్ని తీసుకొచ్చేస్తుంది. కుదిరితే రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న చోట మీరు ఒక 11 ప్రదక్షిణలు చెయ్యండి భార్యాభర్తలు కలిసి, అది ఇంకా మంచిది. ఒకవేళ మీకు అలా అవకాశం లేకపోతే బిల్వపత్రాలు దొరుకుతాయి. బిల్వ వృక్షం ఉంటుంది. ఆ బిల్వ వృక్షం చుట్టూ శివాలయాల్లోనే మనకి అవి అందుబాటులో ఉంటాయి. ఆ శివాలయంలోకి వెళ్ళి ఆ బిల్వ వృక్షం చుట్టూ అయినా 11 సార్లు భార్యాభర్తలో ప్రదక్షిణం చేసిరండి. శివాలయంలో చేసేటట్టయితే సోమవారం రోజున, వేప చెట్టుకి రావి చెట్టుకి కలిసి ప్రదక్షిణ చేసేటట్టయితే శుక్రవారం రోజున చెయ్యండి, మీకు మంచి జరుగుతుంది. సంతానాన్ని మనకి అనుగ్రహించేదే సంతాన లక్ష్మీదేవి. ఆ సంతాన లక్ష్మీదేవి మహామంత్రం ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. దీనిని ప్రతిరోజు మీరు రాత్రిపూట మీరు పడక గదిలోకి వెళ్ళబోయే ముందు 3 సార్లు చొప్పున మీరు దీన్ని పఠించండి. ఆ తరువాత మీరు ప్రశాంతంగా మీ భార్యాభర్తలు అన్యోన్యంగా ఏ గొడవలు విభేదాలు లేకుండా మీరు చక్కగా కలిసి కాపురం చేసుకోండి. మీకు సత్సంతానం కలుగుతారు. మరి ఆ మంత్రం ఏంటో తెలుసుకుందామా? సంతాన లక్ష్మీదేవి మహామంత్రం. ఐఖగవాహిని మోహిని చక్రిణి రాగవివర్ధని జ్ఞానమయే గుణగణవారధి లోకహితైషిణి స్వరసప్తభూషితగానసుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి సదా పాలయ మాం. ఐ ఖగవాహిని మోహిని చక్రిణి రాగవివర్ధని జ్ఞానమయే గుణగణవారధి లోకహితైషిణి స్వరసప్తభూషితగానసుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి సదా పాలయ మాం.
I ఖగవాహిని మోహిని చక్రిణి రాగవివర్ధని జ్ఞానమయే గుణగణవారధి లోకహితైషిణి స్వరసప్తభూషితగానసుతే సకల సురాసురదేవమునీశ్వర మానవవందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి సదా పాలయ మాం. ఈ మహామంత్రాన్ని 3 సార్లు చెప్పుకున్న తర్వాత ఓం నమో సంతానలక్ష్మీదేవ్యై నమో నమః అని 8 సార్లు చెప్పుకోండి. అష్టలక్ష్ములు కదా, ఆ అష్టలక్ష్ముల కరుణా కటాక్ష వీక్షణాలు మన మీద ఉండే వాళ్ళందరి మంచి గుణాలతో మనకి సత్సంతానం కలగాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. స్వస్తి. సర్వే జన సుఖినో భవంతు. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. ధన్యవాదాలు.